ఓకే. సో, ఇంటర్ కంప్లీట్ అయిపోయిందా మరి?
ఇంకా కంప్లీట్ కాలేదు. కంప్లీట్ చేయాలి.
పోతున్నావా కాలేజ్‌కి?
పోను, ఓపెన్‌గా రాసేస్తా.
ఎందుకు?
డైలీ
కాలేజ్ ఫీజ్ కట్టడానికి డబ్బులు లేవనా? లేదంటే హ్మ్.
ఏం లేదు. కాలేజ్ ఫీజ్ కట్టుకోవాలంటే నాకంత ఇబ్బందేం కాదు గానీ, ఇప్పుడు ఇది ఉన్న మైండ్‌లల్లో చదవడం అంటే అంత గ్రేట్ ఏం, అంత చదువురాలేం నేను కాదు.
హ్మ్.
ఓకేనా?
చదువురాలు. ఆ!
<laughs> అంటే ఏమంటారు?
ఓకే. విజ్ఞానురాలు ఏం కాదు.
ఆ!
ఆ!
అంత కాదు నేను.
ఓకే.
నాకంత లేదు, గ్రిప్ లేదు స్టడీ మీద.
హ్మ్.
కాబట్టి నేను నార్మల్‌గా ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యాను చాలు.
Okay. So, exams only exams attempt చేస్తావు.
ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తా.
ఓకే. ఇంట్లో నుండి వచ్చేసి ఎన్ని డేస్ అయింది?
4 మంత్స్.
4 మంత్స్ అయింది. ఫైనల్‌గా మమ్మీ వాళ్ళతో దేని గురించి అని గొడవ పడ్డావు చెప్పొచ్చా అది? ఇష్యూ ఏంటి అనేది?
హ్మ్.
అంటే బయటికొచ్చేంతగా నీ మైండ్‌ని డిస్టర్బ్ చేసిన ఆ ఇష్యూ ఏంటి?
ఇష్యూస్ అంటే అదొక్క రోజే, ఆ రోజు ఒక్కరోజే గొడవయింది కాదు.
హ్మ్.
అంతకన్నా ముందు చాలా రోజుల నుంచి గొడవలు అయితూనే ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇంకా ఆ రోజు ఏమనిపించిందంటే ఊరికే ఎందుకు గొడవలు, నేను వెళ్ళిపోతే సరిపోతది కదా అని చెప్పేసి వచ్చేసిన.
ఆపలేదా నిన్ను బయటకొచ్చేస్తుంటే?
ఆపిర్రు ఫస్ట్ మా మదర్ ఒకరే ఆపారు.
హ్మ్.
మా సిస్టర్స్ వీళ్ళెవరు ఆపలేదు.
హ్మ్.
అంటే వాళ్ళు ఆపితే నేను ఆగిపోయి ఉండేదాన్ని కూడా కాదు. మా మదర్ చాలా ఏడ్చారు, ఆగిపోమ్మా అది అని.
హ్మ్.
తన కోసం అని చెప్పేసి నేను వెళ్ళాను. వెళ్తే డోర్ వేసేసారు నార్మల్గా ఇట్లా అవసరం లేదని. కానీ మా మదర్ నన్ను కావాలనుకుంది. మా సిస్టర్స్ నన్ను టార్గెట్ చేస్తారు. అది first of all matter.
Sisters నిన్ను టార్గెట్ చేశారు.
Sisters target చేస్తారు.
దేనికి? వాళ్ళకి నిన్ను టార్గెట్ చేయాల్సినంత అవసరం ఏముంది?
అవసరం ఏముందంటే వాళ్ళకి లవ్ చేయొద్దు, బయటకు వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండాలి, వాళ్ళు చెప్పిన మాట వినాలి.
హ్మ్. హ్మ్.
ఓకే, దీన్ని అన్నిటికీ ఓకే చెప్తా, కానీ మరీ అంత కట్టేయద్దు. ఒక మొబైల్ ఉండదు, ఏముండదు, మరీ అంత దాంట్లో కూడా నేను బతకలేను. నాకు ఒక ఫ్రీడమ్ కావాలి.
ఓకే.
ఫేస్ టు ఫేస్ చెప్పాలంటే నాకు ఫ్రీడమ్ కావాలి. నేను వచ్చిన బయటకి.
ఏం ఫ్రీడమ్ కావాలి? ఫ్రీడమ్ అంటే ఏంటి?
ఫ్రీడమ్ అంటే ఏంటి? నార్మల్గా ఫ్రెండ్స్తో తిరగడం కానీ సరే, స్టడీ కూడా ఒక పార్టే, స్టడీ చేస్తా, ఫ్రెండ్స్తో తిరగాలి, ఎంజాయ్ చేయాలి, మూవీస్కి వెళ్ళాలి.
హ్మ్.
ఈ స్మోక్ అనేదా సరే, వాళ్ళు ఒకవేళ స్మోక్ వద్దన్నా నేను ఆగిపోయేదాన్నేమో.
హ్మ్.
కానీ నా పర్సనల్స్ అన్నీ లేదు, నువ్వు లవ్ చేయొద్దు, అది చేయొద్దు ఇట్లా అంటే తీస్తారనమాట. ఓకే, పాస్ట్ల గురించి అయిపోయినది, ఇంకెందుకు అక్క.
పాస్ట్‌లు. నీ ఏజ్ 21.
Past sorry past mistake వచ్చింది.
<laughs> దొరికిపోయినావులే గాని.
పాస్ట్ కాదు, పాస్ట్.
ఓకే. నీ ఏజ్ ఇప్పుడు 21.
21.
ఇంట్లో నుండి వచ్చినప్పటికి నాకు తెలిసి 20 అంతేనా?
ఏం లేదు, 21 20.
21ఏనా? ఓకే. ఎన్ని అంటే ఒక 3-4 ఇయర్స్ నుండి గొడవలయినాయా?
నా బర్త్డే రోజే వచ్చిన. 3 2.5 ఇయర్స్ నుంచి.
2 ½ ఇయర్స్ నుండి అంటే ఒక 20 ఇయర్స్ నుండి. సో, 20 ఇయర్స్‌కి కరెక్ట్ పర్సన్ ఇతను. నేను లవ్ చేయాలి అని ఆలోచన నీకొచ్చుండొచ్చు. కానీ 20 ఇయర్స్ అమ్మాయి ఇలాంటి స్టోరీస్ అన్నింటి వెంట పోయి లైఫ్ ఏమైనా స్పాయిల్ చేసుకుంటదేమో, మా చెల్లి అట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకూడదు, అందరిలా నా చెల్లి అవ్వకూడదు అనుకోవడం వాళ్ళు తప్పంటావా? లేదు అంటే పేరెంట్స్ నిన్ను కనడం తప్పంటావా?
పేరెంట్స్ గురించి అయితే నేనేం మాట్లాడలేనక్క.
అమ్మ గురించి మాట్లాడుతున్నావు. మరి నాన్న?
మాటలు లేవు.
దేనికి?
ఇట్లనే నార్మల్గా నేను మాట్లాడ ఎక్కువ.
ఎలా ఉంటది డాడీకి నీకు ర్యాపో?
అంత బాండింగ్ లేదు.
ఓకే. ఇంట్లో చిన్న కూతురు నువ్వే.
కానీ బాండింగ్ లేదు. ఎందుకంటే అన్నీ మాకు మా మదరే ఎక్కువ చూసుకుంటారు. డాడీ అంతా పట్టించుకోడు.
స్ట్రిక్ట్గా ఉంటారు.
స్ట్రిక్ట్గా ఉండడం, స్ట్రిక్ట్గా కూడా ఉండడు. ఎక్కువ అమ్మ పట్టించుకోడు కూతురు గురించి. ఆయన లైఫ్ ఆయన ఎంజాయ్ చేసిండా లేదా, I think ఆయన బుద్ధిలో నాకు వచ్చింది అనుకుంటా. ఎవరిని పట్టించుకోడు.
ఆయన లైఫ్ ఆయన ఎంజాయ్ చేసిండంటే ఏం చేసిండు?
ఏంటంటే నార్మల్గా ఇప్పుడు స్కూల్ ఫీజెస్ అయినా అవైనా ఇవైనా ఎక్కువ మదరే చూసుకుంటారు. డాడీ ఇన్వాల్వింగ్ ఉండదు. నేను మమ్మీకి డాడీకి కొన్ని
ఓకే. ముగ్గురు అక్కలకు పెళ్ళిళ్ళు అయినాయి కదా, ముగ్గురు అక్కల పెళ్ళిళ్ళు మమ్మీ చేసిందా, మమ్మీ డాడీ ఇద్దరు కలిసి చేసిండ్రు?
మమ్మీ.
కట్నాలు మొత్తం మమ్మీ ఇచ్చిందా?
మమ్మీ
ఎంత ఇచ్చింది ఒక్కొక్కరికి కట్నం?
ఒక్కొక్కరికి, ఒక అక్కకి 10 lakhs ఇచ్చింది. ఇంకొకకి 15, ఇంకా గోల్డ్ సంథింగ్ అంటారు కదా, అవి ఇచ్చింది. ఇంకొకకి లవ్ మ్యారేజ్.
Love marriage. ఇంట్లో ఒప్పుకొని బయటకు వెళ్ళిపోయింది తను కూడా. సో తన బాటలో నువ్వు నడిచినావా?
తన మాటల్లో నేనేం నడవలే. నా ఓన్గా నేను.
సో ఆ అక్క కూడా టార్గెట్ చేసిందా నిన్ను?
ఎవరు?
థర్డ్ అక్క.
థర్డ్ అక్క ఏం టార్గెట్ చేయలే.
చేయలే. సో ఫస్ట్ ఉన్న ఇద్దరు అక్కలు టార్గెట్ చేసిర్రు అనిపించిందా?
టార్గెట్ అంటే వాళ్ళది ఏందనంటే, మీరు ఇందాక అన్నారు కదా మా చెల్లి, సో సంథింగ్ అదే కావచ్చు. నాకు బయటకు వచ్చినాక అర్థమైంది వీళ్ళు చెప్పిన మాట వినుంటే బాగుండు అని.
ఎందుకు అర్థమైంది? ఏ పాయింట్లో?
ఉడుకు రక్తం కదా, ఆ మాటలో వచ్చేసిన బయటకి. ఏ పాయింట్లో అనంటే నేను బయటకు వచ్చినాక చాలా ఇష్యూస్ అనేటివి అంటే ఉంటారు కదా, లోన్లీగా ఫీల్ అవ్వడము, లైక్ ఎలా అయినా కావచ్చు, లైక్ మనీ కాడ కావచ్చు, ఇట్లా వర్క్. సో అక్కడ అనిపించింది సంథింగ్ ఇంట్లో ఉంటే నన్ను చాలా బాగా చూసుకుంటారు.
ఇంట్లో ఉన్నప్పుడు నీకు బట్టలు ఎవరు కొనిస్తుండే? నీ బట్టలు కానీ నీ ఖర్చులు కానీ?
మమ్మీ. మమ్మీ.
మమ్మీయే చూస్తుండే. అవునా? అంత చూసిన మమ్మీ నువ్వు ఇట్లాంటి పనులు చేస్తుంటే అయినా నేను ఇంట్లో పోకుండా ఆపింది, ఇంట్లో నుండి బయటికి రాకుండా ఆపింది. అవునా? ఇప్పటిదాకా కాల్ చేసినావా అమ్మకి?
చేయలేదు.
ఏ ఎందుకు?
వద్దనుకున్నా, చేయలేదు, చేయను కూడా.
నిన్ను కడుపులో మోసినందుకు గుండెల మీద అన్ని బయటకు వచ్చినావు.
అయినా సరే నేను కాలేజ్ చెయ్య.
ఎందుకు?
చేయను.
యాటిట్యూడా? యాటిట్యూడా?
యాటిట్యూడ్ అని అనుకో, ఏదైనా అనుకో, నేను చెయ్య.
ఎందుకు? రీజన్ ఏంటి? నేను చెయ్యా నేను చెయ్యా అంటే ఇప్పుడు సరే నీ బాయ్ ఫ్రెండ్ తోని గొడవ అయింది అనుకుందాం, అవునా?
రీజన్ ఏంటంటే
ఏదో ఒక విషయంలో ఆయన వచ్చి మాట్లాడినప్పుడైనా లేదా నువ్వెళ్ళైనా మాట్లాడడం అయితే జరుగుతుంది కదా.
బాయ్ ఫ్రెండ్ ఏడున్నాడు అక్క? లేడు కదా.
లేడంటావు.
లేడు.
ఇంతకుముందు ఫోన్ వచ్చింది ఎవరిది?
ఎవరిది? ఫ్రెండ్ అక్క.
ఇక్కడి ఫోనీ ఫోనీరా ఫోనీ.
ఇయ్యలేను అక్క, ఇయ్యలేను.
నీకు బాయ్ ఫ్రెండ్ డిలీట్ చేసి ఇవ్వడం కాదు, అక్కడ నుండి కెమెరా జూమ్ అవుతుంది కదా.
సరే ఉన్నారు కానీ పేరు రివీల్ చేయను అక్క.
బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
పేరు రివీల్ చేయను.
ఓకే, మొత్తానికైతే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అంతే కదా. సరే ఓకే, అది కాసేపు పక్కన పెడదాం. సో కాల్ చెయ్యవు అమ్మకి?
అస్సలు యాటిట్యూడే అంతే. సరే.
ఎందుకంటే ఇప్పుడు నేను బయటకు వచ్చేసిన, ఇప్పుడు సరే మదర్ అనుకోపోవచ్చు, ఇంకెవరైనా అనుకోవచ్చు కదా, ఏంటి ఇది బతుకుదామని పోయింది చూసినా లాస్ట్ మా దగ్గరికి రావాల్సి వచ్చింది అనేసి.
ఏమని?
ఆ మాట నాకు వద్దు.
సో ఆహా, నేను వేరే వాళ్ళ గురించి, సొసైటీ గురించి నేను మాట్లాడా. ఓకే, ఎందుకంటే నరం లేని నాలుక ఎటు తిరిగితే అటు మాట్లాడుతుంది, అర్థమైందా?
ఓకే.
సో వాటి గురించి అవసరం లేదు. నిన్ను కని పెంచినందుకు మీ అమ్మకి నువ్వు తిరిగి ఇచ్చింది ఏంటి? ఇంత చిన్న వయసులో నువ్వు తనకి ఇచ్చింది ఏంటి?
ఇవ్వలేదు కాబట్టి వచ్చేసిన, ఇవ్వలేను కూడా.
నువ్వు యాటిట్యూడ్ పోరి అంటున్నావు, నీ ఫీలింగ్స్ పక్కన పెడదా, నువ్వు ఎవ్వడి గురించి పట్టించుకోవు, దునియా ఏమైపోయినా నీకు సంబంధం లేదనుకునే టైప్లో నువ్వు ఉన్నావు.
సంబంధం లేదు. అవును.
అదే దునియాలో నలుగురు వెళ్ళి మీ అమ్మ దగ్గర మాట్లాడుతుంటే ఆమె ఎంత బాధపడుతుంది లోపల.
అక్క నాకు తెలియదు.
నిజంగా మీ నాన్న నీకు ప్రేమని ఇయ్యలేదు అంటున్నావు. ఒకవేళ నిజంగా ఆయన ఈ రోజు అన్ని మాటలు జనాలతో అనిపించుకుంటుంటే ఆయనకి ఎంత బాధ ఉండాలి? నిన్ను ఏ రోజు ఇంట్లోకి వెళ్ళి పొమ్మనలే కదా మీ నాన్న అయితే. నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో, లేదంటే నాతో నా బిడ్డవి కాదు, లేదంటే అది ఇది నిన్నైతే తిట్ట.
అన్నారు ఆ మాటలు కూడా.
ఏమని
ఒకవేళ మాకు నచ్చినట్టు ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపోవని.
అంటే నువ్వు ఇలా చేస్తున్నావు కదా, పేరెంట్స్ అనడంలో తప్పేంటి?
నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేయలేదే, నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేయలేదు.
స్మోక్ బయట చేసి వచ్చినావు కదా.
స్మోక్ బయట చేసినా కానీ ఒకవేళ తెలుసుంటే అనేవాళ్ళేమో, తెలియలేదు కదా.
సరే, ఎన్ని తప్పులు చేసినావని ఆ మాట అన్నాడు కాదా?
స్మోక్ చేయడం తప్పని ఎందుకు అనుకుంటారు మీరందరూ? కాదు కాదు, కరెక్టే.
కాదు, కరెక్ట్ అంటావు. ఎందుకు కరెక్ట్ అంటావు?
మీరు ఎందుకు రాంగ్ అంటారు?
స్మోక్ చేయడం అనేది నేను దాన్ని యాక్సెప్ట్ చెయ్య, దానివల్ల Health, దాని మీదనే రాసింది, దాని మీదనే స్మోక్ చెయ్యకండి అని.
దేని మీద? అవును, నేను ఏ పని అయితే చేయొద్దు అని అంటారో నేను అదే పని చేస్తా.
అవునా? డబ్బా కూడా పక్కకు పెట్టుకొని కూర్చున్నావు.
నేను అదే పని చేస్తా,
ఏ పని చెయ్యొద్దు అంటారో అదే పని చేస్తా అంటావు పక్కా.
అదే పని చేస్తా నేను పక్కా చేస్తా.
ఓకే, సో రేపొద్దున ఇంకెంతకైనా తెగిస్తావు.
ఎంతకైనా అనంటే నేను స్మోక్ కార్డ్నే తెగిస్తా.
ఏంది ఇప్పుడు స్మోక్ చేస్తావా? దౌడలు వాయించుతా నా దగ్గర స్మోక్ చేస్తే.
చేస్తా, బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా,
ఏందన్నా ఇవా, డైరెక్ట్ నేను స్మోక్ చేస్తా అంటుంది.
చేస్తా. అది నా ఇష్టం, మీరెందుకు ఆపుతారు? మీరు స్మోక్ చేయడం తప్పన్నారు కదా.
నువ్వు ఎక్కడైనా, ఆహా, నువ్వు ఎక్కడన్నా చెయ్యి, నా ముందు చేయకు, నా ముందు చేస్తే దౌడలు దౌడలు వాయించుతా నేను.
చూద్దాం చూద్దాం.
నీ ఏజ్ ఎంత?
21 years, 21 years.
నీ ఏజ్ ఎంత? 21 years. 21 years కి నువ్వు ఇంత రుబాబ్ చేస్తున్నావా?
మీరు దౌడలు వాయిస్తా అన్నారు కదా, చూద్దాం ఒక చేయండి నా మీద.
అదే అంటున్నా. నా ఆహా, నీ మీద ఒక చెయ్యేసిన పెద్ద లెక్క కూడా కాదు.
కొని ఇవన్నీ పట్టించుకొని నేను కూర్చుంటే ఇక్కడనే అయిపోతా, నేను ముందుకు వెళ్ళలేను.
ఏంది స్మోక్ చేస్తే ముందుకెళ్తావా?
స్మోక్ చేయకుండా నాకు ధైర్యం ఉంది అక్క, నేను ఎందుకు స్మోక్ చేయదు చెప్పు?
ఎందుకు చేస్తావు చెప్పు, దేనికి?
చేస్తా, అది నా ఇష్టం, నా Health, నా సిగరెట్, నా ఇష్టం, మీకేమైతే?
అయితే నా ముందు చేయకు, బయటికి వెళ్ళిన తర్వాత చేసుకో.
చేస్తా, నేను చేస్తా.
చేస్తావు.
మీరు అన్నారు కదా, నేను ఇందాక చెప్పినా కదా, మీరు ఏదైతే చేయొద్దంటారో నేను అదే పని చేస్తా అని చెప్పేసి చేయొద్దని చెప్పారు, నేను చేస్తా.
ఇప్పుడు నేను ఒకటి దగ్గరికి వెళ్ళకు, రోడ్డు మీద నిల్చుంటారు చూడు, వాళ్ళలాగా చెయ్యకు అని చెప్తాను, అది చేసి చూపిస్తావా?
అది ఎట్లా చేస్తా అక్క, నాకు అనిపిస్తే నేను చేస్తా.
దానికి కూడా రెడీ.
దానికి కూడా రెడీ అంటే నాకు అనిపిస్తే నేను చేస్తా.
కామెంట్లు కూడా పెడుతురు కదా చాలా మంది, 1000కి వస్తావా 2000కి వస్తావా అని చెప్పి.
ఏమని? వాళ్ళ అక్కను కూడా అడుక్కోమని చెప్పు. వేరే వాడు కూడా వాళ్ళ అక్కని అడుగుతాడు, ఒకవేళ వానికి అక్క ఉంటే వాళ్ళకి అమ్మ ఉంటే 1000కి వస్తావా 2000కి వస్తావా అని చెప్పేసి అట్లనే పంపిస్తారా? నేను పోను.
నీకు నచ్చితే పోతా అంటున్నావు కదా.
నేను చెప్పినా కదా అక్క, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తా, నేను చూసుకోను, అవసరం లేదు, అవన్నీ చదివి వేస్ట్.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.